హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటండి రోజు టైం చూపిస్తున్నారు, రోజు ఒకే టైం చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? నేను రోజు లాక్ స్టార్ట్ చేసేసరికి నాకు ఇదే టైం అవుతుందండి. అది ఒక పంక్చువాలిటీ మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం కదా, ఈ టైంకి ఇలా పూజ చేసుకోవాలి, ఇలా అలంకరణ చేసుకోవాలి, ఈ టైంకి ఇలా స్టార్ట్ చేసుకోవాలి అన్నది. రోజు అయితే నాకు ఈ టైమే అయిపోతుందండి. అసలు మా ముందు అన్నీ కానిచ్చుకొని అలంకరణ చేసుకుని పువ్వులు అవి సిద్ధం చేసుకుని ఇంకా పెరుమాళ్ళకి ఇలా ఇక్కడ బయట లోపల అన్నీ సర్దుకుని, ఇంక ఇవాళ విశేషం ఉందండి. ఏం విశేషం అని అనుకుంటున్నారా? ఈ పాటికే థంబ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇవాళ నా హ్యాపీ బర్త్డే అండి. మా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఇదైతే నాకు ఫస్ట్ బర్త్డే అండి. అందుకు నేను మీ విషెస్ని కూడా మీ బ్లెస్సింగ్స్ని కూడా కోరుతున్నాను. మీ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. ఈ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు మీరు అందరూ కూడా మాకు ఆశీర్వదిస్తున్నారు కాబట్టి ఇలా స్టార్ట్ అవుతుంది, ఇలా సక్సెస్ఫుల్గా అవుతుందండి. ఇలాగైతే బర్త్డే విషెస్తో పాటు నేను ఈరోజు లాక్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇగో ఇలాగా మా పూజకి అన్నిటికీ అలంకరణ చేసుకుని బయట లోపల కూడా దీపారాధన చేసుకుని ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ మనం పొంగల్ నార్మల్గా చేసుకుంటూ ఉంటాం కదా. గోదాదేవికి ఇంతకుముందే చెప్పాను కదా, రంగనాథుడి యొక్క మొక్క అయితే తీర్చుకున్నారు రామాంజుల వారని నిన్న మనం అనుకున్నాం కదా. చాలామంది అనుకుంటారు రోజు పొంగలే ఎందుకు పెడుతున్నారని అనుకుంటూ ఉంటారు కదా. ఈ ఆండాళ్ తల్లి పాసురాలు మనం సేవించేటప్పుడు ధనుర్మాసంలో పొంగల్ కంపల్సరీ అండి. పొంగల్ మనం చేసుకుంటూ ఉంటాం. అందుకే రోజు కూడాను పాసురాలు చదువుకుని ఈ పొంగల్ చేసుకుని పెట్టుకుంటాం. కానీ ఎవరిష్టం వాళ్ళది, భక్తిలో మనం ఏదైనా చేసుకోవచ్చు. మనం ఉట్టి పాసురాలు కొంతమంది చదువుకుంటారు, కొంతమంది మార్గళి నెల ధనుసు పెట్టడమే, ఇలా పొంగలి పాసురాలు కూడా రెండు కలిపి సేవించుకుంటూ ఉంటారు. ఇంకా పొంగల్ ప్రిపేర్ చేయడానికైతే ఇప్పుడు వంటింట్లోకి అయితే వచ్చి ఇలా ప్రసాదం ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఇంకా పాయసం అంటే నా బర్త్డే స్పెషల్కి నేను పాయసం అది ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే బర్త్డేస్ అనగానే మనం పాయసం లేనిదే మనం ఏది చేసుకోం కదా. కానీ వదిలేద్దాం అనుకున్నానండి, ఏముందిలే నా బర్త్డే కదా అని ఇంక ఊరుకుందాం అనుకున్నానండి. కాకపోతే మనం జన్మ కారణమైన దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మనం అన్ని పాయసం అవి ప్రిపేర్ చేసుకుని మనం ఆర్గింపు కూడా పెట్టుకుంటాం కదా. ఇప్పుడైతే పొంగలి సేమియా పాయసం అది చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే సేమియా పాయసం అనగానే అందరికీ నచ్చుతూ ఉంటుంది, అందరికీ ఇష్టం కూడాను. కానీ సేమియా అలా నార్మల్గా వేసేయకుండా కొంచెం ఏగించి మనం నెయ్యిలో ఏగించుకొని మనం చేసుకుంటే మనకి ఆ ఏపులోనే మనకి పచ్చివాసన అది పోయి పాయసం ఉడికినా కూడా మనకి బాగుంటుందండి. అది నేను ఎలా చేసుకుంటున్నానా అన్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇందులో పాయసమే కదా అని అనుకోకండి, ఎందుకంటే కొంతమంది కొన్ని రకాలుగా కొన్ని చిన్న టిప్స్ ఫాలో అవుతూ దాన్ని ఇంకా బాగుండేటట్టు తయారు చేస్తూ ఉంటారు కదా. మా ఇంట్లో ఎలా చేసుకుంటున్నాం అన్నది ఇందులో షేర్ చేస్తాను.
ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళే ముందైతే మామూలుగా మనం పాయసం అనగానే ప్యాకెట్ పాలు వాడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా దీంట్లో ఆవు పాలు వేసుకుంటే మనకి ప్రసాదం కింద దేవుడికి నివేదన చేయడానికి కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే ముందు పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. పొయ్యి వెలిగించుకొని నేను ఇంతకు ముందే ఇత్తడి గిన్నె అది పెట్టుకుంటూ షేర్ చేశాను కదా, పాయసం అనగానే మేము అదే వాడేవాళ్ళం అండి. ఇది ఇప్పుడు కాదండి, మా అత్తగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ గిన్నెలోనే పాయసం అది ప్రిపేర్ చేస్తూ ఉండేవారు. ఇందులో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. మనం ఎండు ద్రాక్ష కానీ మనం ఇలా కిస్మిస్లు కానీ మనం వేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇవాళ నేను వేసుకుని ఇలాగ జీడిపప్పు అది ముందు నేతిలో వేగించేసుకోవాలి. ఫస్ట్ మనం సేమియా వేగించుకోకన్నా ముందు మనం ఇలా నేతిలో ఇది వేగించుకుని పక్కన పెట్టేసుకుంటే అదే నేతిలో అయినా మనం వేగించేసుకోవచ్చండి సేమియా. వేగించిన సేమియాయే కొంతమంది తెచ్చుకుంటూ ఉంటారు. కాకపోతే ఈ విజయనగరంలో మన పక్కన ఉన్న షాపుల్లో అయితే వేగించినవి కాకుండా మామూలు ఇలాంటి సేమియాలే ఉంటాయండి. అందుకే ఇదైనా పర్వాలేదు, మనం వేగించుకుని మనం చేసుకుంటే ఈ టేస్ట్ కూడా బాగుంటుందండి. అందుకని చెప్తున్నాను. ఏంటంటే మీరు పెద్ద గొప్పవారా, మీ బర్త్డే కూడా వ్లాగ్ షేర్ చేస్తారా, మీ బర్త్డే కూడా మేము చూడాలా, బ్లెస్సింగ్స్ ఇవ్వాలా, మీ బర్త్డే కూడా అంత ఇంపార్టెంట్ అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, మనం యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇది ఫస్ట్ బర్త్డే, అందులోనే అందరితో జరుపుకునే బర్త్డే అంటే నాకు ఇదే అనిపిస్తుందండి. ఎందుకంటే మా ఇంట్లో పెద్ద ఎక్కువ బర్త్డేస్ అవి ఎక్కువ జరుపుకోము. నేను లాగ్ స్టార్ట్ చేశాకనే మా చిన్నోడి బర్త్డే అది కూడా మీకు షేర్ చేశాను. మా యానివర్సరీస్ కూడా నేను షేర్ చేస్తున్నాను కదా, మా పెద్ద అబ్బాయిది యానివర్సరీ షేర్ చేశాను. ఇలా సేమియా అయితే ముందు వేగించేసుకోవాలండి. కొంచెం కొంచెం గోధుమ రంగు అంటాం కదా, ఆ కలర్ మాత్రం అన్నీ ఈక్వల్గా ఒకేలాగా మనం చెయ్యి వదలకుండా వేగించుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు బర్త్డే అంటే నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇది నా ఫస్ట్ బర్త్డే. అందులోనూ మా అమ్మ నాన్నకు కొంచెం దూరంగా ఉంటూ ఉంటాను కదా, నాకు ఎక్కువ చుట్టాలు కూడా ఈ చుట్టుపక్కల ఎవరు లేరండి. మాకు దగ్గర అని అనిపించుకున్న చుట్టాలు కూడా మాకు ఎవరు లేరు. ఈ యూట్యూబ్ ఫ్యామిలీయే నా చుట్టాల కింద భావిస్తూ అందుకు మీ బ్లెస్సింగ్స్ అడుగుతున్నానండి. ఎందుకంటే మా అమ్మ నాన్న ఎక్కడున్నా సరే ఫోన్ చేసి విషెస్ చెప్తూ ఉంటారు. కాకపోతే నాకు సంబంధించిన చుట్టాలంటే మా అమ్మగారు చుట్టాలంటే దూరంగానే కదా ఉంటారు. అందుకు యూట్యూబ్ ద్వారానే మీ బ్లెస్సింగ్స్ని కోరుతున్నాను. దూరంగా ఉన్న చుట్టాలని సైతం కలపగలిగేది ఈ యూట్యూబ్ అనే ఇప్పుడు నేను నమ్ముతున్నానండి. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాక చాలా మార్పు అయితే నాకు జరిగిందండి. ఎందుకంటే అందరూ కూడా నా పక్కనే ఉన్నారా అని అనిపిస్తుంది. ఎందుకంటే నా వీడియోస్ని చూస్తే వాళ్ళది నాది రోజు చూస్తే వాళ్ళకి రోజు మన దగ్గరే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే దూరంగా ఉన్నదని ఫీలింగ్ లేకుండా, దూరంగా ఉన్నారు మా చుట్టాలని నాకు ఫీలింగ్ లేకుండా ఈ యూట్యూబ్ అన్న సాధన నాకు చాలా బాగా ఉపయోగపడిందండి. నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎవరినైతే నేను మిస్ చేసుకున్నాను అని అనుకుంటున్నాను, ఎవరినైతే నేను మా రిలేషన్లందరినీ దూరంగా ఉన్నారని నేను ఫీల్ అయ్యానని అనుకుంటున్నాను, అవన్నీ యూట్యూబ్ ద్వారానే నేను సాధించగలిగానని అనిపించింది. ఎందుకంటే నా వీడియోస్ని చూస్తే వాళ్ళు మనకి విష్ చేస్తున్నట్టే ఉంటుంది కదా. మనం ఏదైనా రోజు అప్డేట్ మనది ఇస్తూ ఉంటాం కదా, ఈరోజు మేము ఇది తిన్నాము, ఇది ఉన్నాము, ఈరోజు ఈ కూర వండుకున్నాము, ఈరోజు ఇలాగ మనం పేరెంటకానికి వెళ్ళాము, లేకపోతే ఈరోజు కోవిల్కి వెళ్ళాము, ఇవన్నీ మనం షేర్ చేసుకుంటున్నాం కదా.
అది మా చుట్టాలు చూసినా సరే అది అనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళు దూరంగా లేరు, మన ఇవన్నీ వాచ్ చేస్తున్నారు అని అనుకుంటే మన పక్కనే ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇప్పుడైతే నాకు సేమియా ఏగిపోయిందండి. ఈ కలర్ అయితే బాగా వచ్చేయాలండి. ఇప్పుడు మనం అన్నాం కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే నాకు వచ్చేసింది. సమానంగా మనం ఇలా ఏపేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం ఇందులో మామూలుగా ప్యాకెట్ పాలు అవి వేసేయకుండా ఆవు పాలు వేసుకుంటే మనకి నివేదనకి చాలా బాగుంటుందండి. ఆవు పాలు లక్ష్మీదేవికి ప్రీతిపాత్రం అనుకుంటాము. అందులోనే ఇవాళ శుక్రవారం పడింది. నేను చాలా అదృష్టవంతురాలనే అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను లక్షవారం పుట్టానండి. అది కాక మార్గశిర మాసం ఇలా మార్గళ నెలలో పుట్టడం కూడా ఎంతో అదృష్టం ఉంటేనే పుడతారండి. మామూలుగా ఈ టైంలో అంటే ఈ నెలలో మనకు పుట్టడం కూడాను ఆ గోదాదేవి ఎలా అయోనిజగా జన్మించారని మనం వర్ణిస్తూ ఉంటామో అనుకుంటూ ఉంటామో, అలాగే మన జన్మదినం ఈ నెలలో పడితే కూడా మనం కూడా ఒక లక్ష్మీ స్వరూపమే అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏది కారణం లేకుండా మనం ఎవరు పుట్టమని అంటారు కదా, కారణం ఎవరే పుట్టుకైనా ఒక కారణం ఉంటూ ఉంటుంది కదా. మన ఈ సంసార జీవితంలో ఇలా మనం కొనసాగుతున్నా సరే ఏదో పూర్వజన్మలో మనం ఏదో రుణానుబంధం ఉండి మనం పుడతామని అనుకుంటూ ఉంటాం కదా. నేను పుట్టిన వెంటనే కూడా మా తాతయ్య గారు అయితే నామకరణం చేయడం జరిగిందండి. Madhavi అని చెప్పి నామకరణం చేశారు. మా తాతయ్య గారు మారు ఆలోచించకుండా Madhavi అని నామకరణం చేసి నాకు పేరైతే పెట్టడం జరిగిందని మా అమ్మాళ్ళు చెప్తూ ఉండేవారండి. అది నాకు ఇప్పుడు అనిపిస్తుందండి, అది ఎంత గొప్పగా ఆలోచిస్తే ఆ పేరు తడతదని. ఎందుకంటే ఆదిలక్ష్మి మనం కీర్తనలు అవి పాడుతున్నప్పుడు మాధవి స్వరూపం అని మనం అందులో ఆలకిస్తూ ఉంటాం కదా. లక్ష్మీదేవిని కీర్తిస్తున్నప్పుడు, గోదాదేవిని కీర్తిస్తున్నప్పుడు కూడా మనకు పాసురాల్లో మాధవి అని వస్తుంటుంది కదా. ఈ నెలలో పుట్టినందుకు ఆయనకి అది తట్టినందుకు అది ఎంత బాగా ఆలోచించారంటే, మనం అలా అనుకుంటూ ఉంటాం కదా, భక్తి ఎక్కువైనా సరే ఆలోచించకుండా మనకి ఎలా అయితే ఆ టైంకి తడతాది అని అనిపిస్తున్నది. మనం పేర్లు పెట్టినప్పుడు కూడా ఎంతసేపు అదే భక్తి ఆరాధనలో ఉన్నప్పుడు వాళ్ళకి నిమిషంలో అలాగా తడతాది అని అనిపించిందండి. నేను ఇప్పుడు గొప్పగా ఫీల్ అవుతున్నాను ఆ పేరు నాకు నామకరణం చేసినందుకు, మా తాతయ్య గారు అంత గొప్పగా ఆలోచించినందుకు. ఎందుకంటే లక్ష్మీదేవిని తలుచుకున్నప్పుడు కీర్తిస్తున్నప్పుడు కూడా మనకి అదే అష్టలక్ష్మి కీర్తనలో కూడా మనకి ఫస్ట్ ఫస్ట్ ఆదిలక్ష్మి దాంట్లో ఆ మాధవి అని వస్తూ ఉంటుంది. అలాగే పాసురాలు చదువుతున్నప్పుడు కూడా మాధవి అని వస్తూ ఉంటుంది. అలాగే లలితా సహస్రనామం చదువుతున్నప్పుడు కూడా మాధవి అని వస్తుంది. ఎందుకంటే కొన్నిటికి అనుకుంటాం కదా, లక్ష్మీదేవి పేరు పెడితేనే లక్ష్మీదేవి అని అనుకుంటూ కొంతమంది అనుకుంటూ ఉంటారు. నేను కూడా అలాగే అనుకునేదాన్ని. ఎందుకంటే లక్ష్మీదేవి సంబంధించిందంటే మనకి లక్ష్మి అన్న పేరే ఉంటుంది తప్ప మిగతావన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. అన్ని పేర్లు కూడా అంటే మనకు సహస్రనామాలు ఉన్నాయి కదా, అందులో ఏది పెట్టినా కూడా లక్ష్మీ స్వరూపాలే అని మనకు అర్థమైపోతూ ఉంటుంది.
మనకి లక్ష్మీ స్వరూపం పేరు కానీ మనకి భగవంతుడి పేరు నామంలో అంటే సహస్రనామాల్లో ఏదైనా కూడా మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా నామాల్లో పెట్టుకుని అది పిలుస్తూ ఉంటే మనకి భగవంతుడిని అలా స్మరించుకున్నట్టే అనిపిస్తూ ఉంటుందని పూర్వం అలాగే కదండి పెట్టేవారు. ఇప్పుడైతే ఎవరి పేర్లు ఎవరికి అర్థం అవడం లేకుండా పెడుతున్నారు. కానీ పూర్వం అయితే భగవంతుడి నామస్మరణతోనే మనకి ఆ పిల్లల్ని పిలుస్తూ అది కీర్తిస్తూ ఉండేవారండి పూర్వం. ఇప్పుడైతే నాకు పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను సర్వింగ్ ప్లేట్లోకి అది కొంచెం తీసేసుకుంటున్నాను. ఆర్గింపుకి అయితే సిద్ధం చేసుకుంటున్నాను ఇలాగా. ఇంకా పూజ ఆరగింపు నాకు అన్నీ అయిపోయి ఇంకా నేనైతే పాయసం అది తిందామని ఇలా కూర్చుంటున్నానండి. ఇంకా కోవిల్కి కూడా రెడీ అవుదాము, ఇవాళ వెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే శుక్రవారం మా ఊర్లో మార్గళి నెలలో విశేషంగా పాసురాలు చదువుకుంటాము, తర్వాత కోవిళ్ళకి వెళ్తాము. ఈ ధనుర్మాసం నెల్లాళ్ళు కూడాను విష్ణు నామస్మరణ, గోదాదేవి నామస్మరణతో నిండిపోతుందండి. పాయసం అది ఇంకా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయ్యి ఆరగింపు అయిపోయింది, ఇంకా పూజ అయిపోయింది. ఇంకా కోవిలికి కూడా రెడీ అయిపోదామని చెప్పి ఇంకా ప్రసాదం అయితే ఇలా స్వీకరిస్తున్నానండి. ఎందుకంటే మనం చేసింది కొంచెం అప్పటికప్పుడు మనం వేసేసుకుంటే మళ్ళీ మనం పనుల్లో మర్చిపోతామండి ప్రసాదం వేసుకోవడం. అందులోనూ బర్త్డే అనగానే ముందు స్వీట్ వేసుకోవాలి మనం అనుకుంటూ ఉంటాం కదా, అలాగే ముందు స్వీట్ అది నోట్లో ఇలా వేసేసుకొని ప్రసాదం ఇంకా రెడీ అయిపోయి ఇంకా కోవిల్కి అయితే రెడీ అయిపోయానండి. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్రతి ఒక్కరూ మీ బ్లెస్సింగ్స్ నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతేనండి, మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.